గిద్దలూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరులో నిర్వహించిన శుభ్రత కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని పరిసరాలను శుభ్రపరిచారు. ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు శుభ్రతపై అవగాహన పెంచుకోవాలని, ప్రతి ఇంటి నుండి ప్రతి వీధి వరకు పరిశుభ్రత అందరి బాధ్యత అని పేర్కొన్నారు. ప్రభుత్వం చేపడుతున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఏది ఏమైనా కూడా గిద్దలూరు మున్సిపాలిటీలో ఇప్పటి వరకు మనకి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, కాంపాక్టర్స్ ఎన్ని ఉన్నాయి, లేదా పుష్ కార్ట్స్ ఎన్ని ఉన్నాయి, లేకపోతే ఈ ట్రాక్టర్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా కమిషనర్ గారు చెప్పారు. ఇవి సరిపోవట్లేదు అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను స్వచ్ఛ ఆంధ్ర అధికారులతో నేను మాట్లాడి ఇంకొక కాంపాక్టరు, ఐదు ఈ ఆటోలను తీసుకురావడమే కాకుండా పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు ఏదైతే శానిటేషన్ కావాల్సినటువంటి వస్తువుల కొనుగోలు కూడా మన యొక్క నగర పంచాయతీ వీటిని చేసి ఇంకా పరిశుభ్రంగా మన నగర పంచాయతీని ఉంచే దానిలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నేను పై అధికారులతో మాట్లాడి నేను చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐదు ఈ ఆటోలు రావడం ద్వారా ఇంటి ముంగటికే వచ్చేసేసి ఈ ఆటోలు వచ్చి ఒక్కొక్క ఆటో ఒక టన్ను పై చిలుకు రోజు చెత్తను సేకరించడం జరుగుతుంది.
దెంగిచ్చి చేతులు ఇక్కడ పట్టుకుంటా నీట్గా ఎందుకు లోగో సరిగ్గా రాదన్నా.
దాని ప్రకారం ఆ నిర్దేశించినటువంటి బజార్లకు వెళ్ళి ఆ చెత్తను కూడా తీసుకురావడం జరుగుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను.
నిన్న దెంగించుకున్నాం ఆల్రెడీ. నిన్న దెంగించుకున్నాం మనం సార్తో. ఏం చేస్తావు?
ఇంకా నేను అధికారులు కమిషనర్ గారితోనూ, మా చైర్మన్ గారితోనూ, మా కౌన్సిలర్స్ అందరితో కూడా కౌన్సిల్తో మాట్లాడి ఇంకా పరిశుభ్రంగా ఉంచేదానికి ఎవరైతే మా యొక్క స్వచ్ఛ కార్మికులు ఉన్నారో, ఏదైతే శానిటేషన్ సిబ్బంది ఉన్నారో వారి మధ్య పరిశుభ్రతతో ఉంచే విషయంలో పోటీ పడేలాగా ఎవరైతే పరిశుభ్రంగా ఉంచుతారో దానికి ఒక గ్రేడ్స్ ఇచ్చి దాని ప్రకారం ప్రతి నెల బహుమతులు ఇచ్చేలాగా వారిని నేను ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇచ్చి దెంగిన వచ్చింది అడిగిపోయింది. మళ్ళీ ఫీల్ అవుతాడు ఏమంటే. ఎవరు ఏవిఎల్ నేను వీడియో తీయాల్సింది, నా లోగో పట్టుకుంటే నీట్ పట్టుకుంటా.
దేనికోసం అనంటే మంచిగా పనిచేసే వ్యక్తికి గుర్తింపునిచ్చినట్లయితే అందరూ పోటీ పడినట్టయితే మన గిద్దలూరు అనేటువంటి నిరంతరం మనకి స్వచ్ఛ గిద్దలూరుగా ఉంటుందనేటువంటి దానిలో భాగంగా ఇటువంటి యొక్క కార్యక్రమానికి కూడా నాంది పలకబోతున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా గిద్దలూరు నగర పంచాయతీని నేను చూస్తా ఉన్నాను.
పెడితే మధ్యలోకి వస్తుంది, మధ్యలోకి వస్తుంది. వీడియో పెట్టేది నీది
ఈరోజు మా యొక్క కౌన్సిల్ అంటే చైర్మన్ గారు, మా కౌన్సిల్ సభ్యులు కానివ్వండి, మరీ ముఖ్యంగా మాకు ఇప్పుడు మా కమిషనర్ గారు రమణబాబు గారు వచ్చారు. ఆయన వచ్చినప్పటి నుంచి తెల్లవారుజామున వీధులలోకి వెళ్ళి పారిశుద్ధ్యం ఏ విధంగా ఉంది, లేకపోతే పారిశుద్ధ్య కార్మికులు ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు, ఈ యొక్క దీనిని రెండింటిని సమన్వయం చేసుకుని ముందుకు పోయి స్వచ్ఛ గిద్దలూరును ఉంచాలనేటువంటి తపనతో ఈరోజు ఒక కమిషన్ మన కమిషనర్ గారు రమణబాబు గారు పనిచేస్తున్నటువంటి తీరుని ఆయనను కూడా నేను అభినందిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను.
సుధీర్ పట్టుకోమను. బాగా పడుతుంది. ఒక్క
ఇదే కాకుండా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఐదు నెలలైంది ఇప్పటికీ. ఈ సంవత్సరం ఐదు నెలల కాలంలో పదిహేను కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈ కార్యక్రమాలను మేము శ్రీకారం చుట్టాం. ఇదే కాకుండా పది కోట్ల రూపాయలతో సేవరేజ్ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ దీనికి సంబంధించినటువంటిది మనం అక్కడ మన కొండపేటకి మన దొంగలీడికి దిగువన దాన్ని.